నమస్తే, welcome to prime debate. Borugadda Anil ఇంకా ఆంధ్రప్రదేశ్లో ఇంకా తన గురించి మాట్లాడుకోవాలి అంటే ఆంధ్రప్రదేశ్లోనే కాదు, తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, దేశమే నవ్విపోతుంది అన్నట్లుగా ఉంటుంది. అతను మాట్లాడిన మాటలు, అతని హావభావాలు ఇవన్నీ కూడా ఒకటి కాదు, రెండు కాదు, పుంకాలు పుంకాలు వీడియోలు యూట్యూబ్లో borugadda అని కొడితే చాలు, అతి దారుణమైనవి, అతి నీచమైనవి, అతి జిగుప్సాకరమైనవి వీడియోలన్నీ కూడా వెలుగులోకి వచ్చేస్తాయి. మరి borugadda ఎక్కడున్నాడు? జైల్లో ఉన్నాడు కదా. ఇప్పుడు borugadda ప్రస్తావన ఎందుకు, మళ్ళీ borugadda టాపిక్ ఎందుకు తీసుకొచ్చారు అని అనుకుంటే, borugadda జైల్లో లేడట, బయట ఉన్నాడని వస్తున్న టాక్. ఇది బిగ్ బ్రేకింగ్ న్యూస్. ఇది బెయిల్ మీద బయటికి వెళ్ళిన అతను లోపలికి రాలేదు అని, దీని మీద జడ్జి చాలా సీరియస్ అయ్యారని. అసలు ఏంటి బెయిల్ మీద వెళ్ళడం ఏంటి, గడువు ముగిసిన తర్వాత రాకపోవడం ఏంటి, అసలు ఆ ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది? గతంలో కూడా ఓకే సీఎం వాళ్ళ ఇంటి బంధువు అయినప్పటికీ కూడానండి, ఎవరైనా ఆ కుటుంబ సభ్యులు చెలరేగిపోయి ఇష్టం వచ్చినట్లుగా పచ్చి బూతులు, అసలు రెండు చెవులు రెండు మూసుకోవాలి ఆ బూతులు వింటే, వినడానికే జిగుప్సాకరంగా ఉండి కంపనమికిపోయేలా ఉంటుంది ఆ మాటలు మాట్లాడుతుంటే. సో సొంత సీఎం కుటుంబం వాళ్ళు కూడా అలా మాట్లాడలేరు, కాస్త ఉంటుంది కదా, మనము కూడా తింటున్నాం కాబట్టి. సో అదేమీ లేదు, హద్దులు లేవు, బరి తెగించేయడమే, ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడడమే. ఎన్ని మాటలు ఎన్ని మాటలు pawan kalyan గారు అవనివ్వండి, వాళ్ళ కుటుంబ సభ్యులను అవనివ్వండి, చంద్రబాబు నాయుడు గారు అవనివ్వండి, లోకేష్ గారు అవనివ్వండి, ఇంకేం లేదు. ఆయనకి జగన్మోహన్ రెడ్డి గారు బొమ్మ తప్ప ప్రపంచంలో ఇంకేది కనిపించేది కాదు. తప్పు లేదు, అభిమానం ఉండొచ్చు, ప్రేమ ఉండొచ్చు, ఆయన్నే దైవంగా భావించవచ్చు, ఆయనకి పాదపూజ చేసుకోండి, పాలాభిషేకాలు చేసుకోండి, సేవ చేసుకోండి. మనకి ఒకరిష్టం కదా అని చెప్పి వాళ్ళకి అపోజిషన్ ఉన్న వాళ్ళందరినీ కూడా అమనాభూతులు తిడతాను, వాళ్ళ ఇళ్ళ మీదకి వెళ్తాను, వాళ్ళ ఫ్యామిలీని రోడ్డు మీదకి దిగజారుడు మాటలు మాట్లాడించేలా చేస్తాను అంటే ఊరుకోరు కదా. అన్యాయంగా అరెస్ట్ చేసేసారు, అక్రమంగా అరెస్ట్ చేసేసారు, కక్షపూరితంగా అరెస్ట్ చేసేసారని మీడియాల మీద కూడా ఆయన మాట్లాడేసిన సందర్భాలు ఉన్నాయి. సరే ఓకే, మాట్లాడుకున్నంతట్లో ఏమైపోద్ది, కానీ ఎన్నో బెదిరింపులు వస్తుంటాయి ఉదయం లేచిన దగ్గర నుంచి. మా మీద కూడా ఎంతో బురద జల్లుతుంటారు, ఈడు ఆడి ప్యాకేజు ఈడి ప్యాకేజ్ ఇచ్చాడు, వీళ్ళ గురించి మాట్లాడితే ఈడి ప్యాకేజ్ ఇచ్చాడంటారు, వాళ్ళ గురించి మాట్లాడితే వాళ్ళ ప్యాకేజ్ ఇచ్చారంటారు. మరి ఎవడో ఎవడికి ప్యాకేజీలు ఇస్తున్నాడో, ఆ తీసుకోవాల్సిన అవసరం ఏంటో మాకు. సో కొంతమంది అలా ఉంటారు కాబట్టి అదే కోవలోకి అందరూ వెళ్ళిపోతున్నారు. సో pawan kalyan గారి గురించి కూడా అవే మాటలు ఉదయం లేచిన దగ్గర నుంచి కూడా. ఆయన నేను షూటింగ్లు చేసుకుండి నేను నా డబ్బులన్నీ కూడా ప్రజలకు ఇస్తున్నాను రా బాబు అని చెప్పి ఆయన అంటే, చంద్రబాబు నాయుడు గారు నీకు మంతలు ఎంత ఇస్తారు, వాళ్ళు వాళ్ళు ఎంత ఇస్తారు, వీళ్ళు ఎంత ఇస్తారు. pawan kalyan గారి విజువల్స్ కూడా వేస్తారు మా వాళ్ళు.
సో ఈ రకంగా ఇష్టం వచ్చినట్లుగా బరి తెగించి అదిగో కళ్యాణ్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని, అలాగే లోకేష్ గారిని కూడా చాలా దారుణంగా ఆయన మాట్లాడిన మాటలు. అయితే borugadda పని ఇక అయిపోయినట్టే అని. ఎందుకు అయిపోయినట్టు? ఎప్పుడూ అయిపోయింది కదా, చాలా రోజులైంది కదా ఆయన అరెస్ట్ చేసి, ఇప్పుడు మళ్ళీ కొత్తగా అయిపోవడం ఏంటని చాలామందికి డౌట్ ఉంటుంది. అది నేను క్లియర్గా మీ ముందుంచే ప్రయత్నం చేస్తాను. హైకోర్టు ఆగ్రహంతో ఆయన భవిష్యత్ అంధకారమేనా? హైకోర్టు ఎప్పుడు ఎందుకు ఆగ్రహం చేసింది? సరే, ఈ ఈ విషయానికి వెళ్ళే ముందు మనం కొన్ని కొన్ని మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. ఎవరో మర్చిపోరనుకోండి, అయినప్పటికీ కూడా ఒకసారి గుర్తు చేద్దాం. ఆయన అరెస్ట్ చేసినప్పుడు స్టార్ హోటల్లో మళ్ళీ ఆయనకి భోజన సదుపాయాలు, ఆయనకి బిర్యానీ కావాలంటే బిర్యానీ, లేకపోతే ఏది కావాలంటే అది. అట అట ఏంటి, డైరెక్ట్గానే దొరికారు కదా హోటల్లోని. అదిగో చూడండి, హోటల్స్లోని అలా చేతిలో జేబుల్లో చెయ్యి వేసుకుండి ఏదో విహారయాత్రకి వెళ్తున్నట్టు, లేకపోతే వీవీఐపీ వెళ్తున్నట్టు పోలీసులు అరెస్ట్ చేస్తే అది అదిగో చూడండి ఆ రెస్టారెంట్లో. మరి ఎక్కడ ఈ పరిస్థితి చూడం, అదే అయిపోయింది. ఇంత రప్చర్ అయ్యింది, ఇంత పెద్ద ఎత్తున ఈ వీడియోలన్నీ కూడా వైరల్ అయినాయి. కట్ చేస్తే ఏం చేశారు, పోలీస్ స్టేషన్లో ఆయనకు ఒక పడక ఏర్పాటు చేశారు. మన ఇంటికి గెస్ట్ వస్తే ఏర్పాటు చేస్తాం చూసారా, అలా ఏర్పాటు చేశారు. ఒక బల్ల, ఒక దిండు, సెటప్ అంతా కూడా. ఆయనకి ఏది కావస్తే అది. అసలు ఎటు తీసుకువెళ్తున్నారు, ఏం చేస్తున్నారు? సరే, ఇవన్నీ అయితే మళ్ళీ ఏమైంది, వాళ్ళ మదరు ఇష్యూ, వాళ్ళ అమ్మగారికి అనారోగ్యం కారణంగా బాగాలేదు అన్నారు. సరే, తప్పు లేదు, పెద్ద ఆవిడ, ఎవరికన్నా తల్లి తల్లే, ఆయన ఏదో ఎవరో తల్లులనో లేదా ఎవరో పిల్లలనో అన్నారని చెప్పి ఆ రకంగా కూడా అందరూ ఉండరు, అందరూ మాట్లాడకూడదు. నిజంగా వాళ్ళ తల్లిగారు ఆరోగ్యం బాగోపోతే కొడుకు కాబట్టి ఎలాంటి వాళ్ళు అయినప్పటికీ కూడా వెళ్ళడం తప్పులేదు. అదిగా చూడండి ఆయన గెటప్, తను మాట్లాడే స్టైలు, అవన్నీ కూడా నేను వినిపిస్తాను, ఎందుకంటే వినిపించాల్సిన అవసరం మళ్ళీ వచ్చింది కాబట్టి. జరిగిపోయిందన్నా సరే ఏం జరిగిందో మరొక్కసారి చెప్పాల్సిన అవసరం ఉంది కాబట్టి. లొంగిపో borugadda, అనిల్పై హైకోర్టు సీరియస్. ఇప్పుడు వస్తున్న బ్రేకింగ్ న్యూస్ ఇది. ఈ నెల పదకొండున ఎందుకు లొంగిపోలేదని ఆగ్రహం, బెయిల్ ఇచ్చారు, టెంపరీ బెయిల్ ఇచ్చారు. ఈరోజు పదకొండుని సాయంత్రం ఐదు గంటల లోపు ఆయన లొంగిపోవాల్సిన అవసరం ఉందట, కానీ లొంగిపోలేదని. మొన్నటిదాకా లొంగిపోయారు అనుకున్నారు. అసలు ఆయన ఆయన బయటకు వచ్చినట్టే తెలియలేదండి. చాలా వింతగా ఉంది borugadda విషయంలోని. పెద్ద పెద్ద వీవీఐపీస్ కూడా ఇలా ఉండదేమో. ఎవరైనా జైలుకి వెళ్ళారంటే విడుదలైనప్పుడు ఖచ్చితంగా ఏదో ఒక మీడియా కళ్ళ ముందు పడతారు, ఏదో న్యూస్ పేపర్ రాస్తుంది borugadda ఇలా విడుదల అయ్యారట అని. కానీ ఆయన వెళ్ళింది తెలియలేదు, వచ్చేసారు, ఐదు గంటలు లొంగిపోయారని వార్తలు వచ్చినాయి. ఇప్పుడు లొంగిపోలేదని మరో వార్త వస్తున్నది. ఏది నిజం ఏది అబద్ధం అధికారులే తేల్చాలి.
ఇది నిజమా, ఇది అబద్ధమా, అది నిజమా, అది అబద్ధమా అన్నది కాదు, తేల్చాల్సిన అవసరం ఉంది, బయటికి చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే చాలామంది ఇతని కోసం వెయిట్ చేస్తున్నారు, ఈయనకి ఎలాంటి శిక్షలు పడతాయి, అసలు ఏం జరుగుతుంది అని. ఈయన పేరెత్తితేనే కంపరం వాళ్ళకి, వేరే చెప్పాల్సిన అవసరం లేదు అది ఎవరికన్నది. చంద్రబాబు, పవన్, లోకేష్లపై అనుచిత వ్యాఖ్యలు. ఏప్రిల్ నాలుగు వరకు బోరుగడ్డకు రిమాండ్. ఈ నెల మూడున మధ్యంతర బెయిలుపై విడుదలైన borugadda. ఇది చాలా కీలకమైన అంశం. ఈ మధ్యలో ఏం జరిగింది, అసలు ఏం జరిగింది అన్నదానికి మూల కారణాలు. ఏప్రిల్ నాలుగు వరకు బోరుగడ్డకి రిమాండ్ ఉంది. ఇంకా మనం మార్చిలో ఉన్నాం, ఏప్రిల్ నాలుగు వరకు ఉంది. అయితే మధ్యంతర బెయిలు ఈయనకి లభించింది ఈ నెల మూడో తేదీన, మార్చి మూడున మధ్యంతర బెయిలుపై విడుదలైన borugadda. అయితే ఎనిమిది రోజుల వ్యవధిలోనే, అంటే ఒక వారం వ్యవధిలో, సుమారుగా వారానికి అటు ఇటులోని ఆయన పదకొండవ తేదీ, మార్చి పదకొండవ తేదీ సాయంత్రం ఐదు గంటలకి ఆయన మళ్ళీ జైల్లో హాజరవ్వాలి, జైలుకి రావాలి. కానీ రాలేదట. కోర్టు ధిక్కారం ఇది. మరి దీనికి ఏముంటుందో, మళ్ళీ తర్వాత బెయిల్ ఇస్తారో ఎవరు, అసలు ఎక్కడున్నాడో లేదో అన్నది మొన్న పెద్ద ప్రచారం కదా. అసలు బెయిలు బెయిల్ రావడం తప్పు కాదండి, బెయిల్ ఇస్తారు, ఎవరికైనా బెయిల్ ఇస్తారు, పెద్ద పెద్ద శిక్షలు ఉన్న వాళ్ళు కూడా బెయిల్ ఇస్తారు. కానీ ఆ బెయిల్లో ఏవైతే కొన్ని కొన్ని అంశాలు అందులో పొందుపరిచి ఉంచారో, ఏవైతే గైడ్లైన్స్ ఉన్నాయో ఆ గైడ్లైన్స్ ప్రకారంగా స్టేషన్కి వచ్చి సంతకం పెట్టడం అనో, లేకపోతే ఈ టైం వరకు బెయిల్ ఉన్నది కాబట్టి ఆ తర్వాత వచ్చి హాజరవ్వాలనో, తర్వాత మళ్ళీ కావాల్స్తే మళ్ళీ బెయిల్ కోసం మీరు అప్లై చేసుకోవడం, ఇవన్నీ ఉంటాయి, విధి విధానాలు ఉంటాయి. ఎలా పడితే అలాగే నేను మనం ఏదో ఇంటికి వెళ్ళినట్టు, లేకపోతే సినిమా టికెట్ ఆన్లైన్లో కొనుక్కుండి నాకు నచ్చినప్పుడు థియేటర్కి వెళ్తాను, లేకపోతే నచ్చినప్పుడు వచ్చేస్తాను, ఇంటర్వెల్ వరకే నాకు సినిమా నచ్చింది, ఇంటర్వెల్ తర్వాత నాకు నచ్చలేదు అంటే బయటకు వచ్చేస్తాను అంటే జరగదు కదా. ఇది జైలు, ఇది కారాగార కేంద్రం, శిక్ష. జైలు అంటే ఒక శిక్ష. అక్కడికి వెళ్ళినప్పుడు కూడా మనం మల్టీప్లెక్స్కి వెళ్ళినట్టుగా వెళ్ళేసి హ్యాపీగా వచ్చేస్తాం, లేకపోతే ఫైవ్ స్టార్ హోటల్కి వెళ్ళినట్టుగా వెళ్ళేసి వచ్చేస్తాం, మనకు నచ్చింది ఆర్డర్ చేసుకుని భోజనం చేసేసి పడుకుని మళ్ళీ తిరిగి వచ్చేస్తాం అంటే అవ్వదు కదా. కానీ అవుతుంది ఇక్కడ. ఇది ఇదే వింత. మనం చాలా కేసులు చూసాం, చాలా కేసులు మాట్లాడాం, పెద్ద పెద్ద నాయకుల నుంచి చూసాం, కానీ ఎక్కడా కూడా ఈ పరిస్థితి లేదండి. బెయిల్ ఇస్తే అక్కడి నుంచి మిస్ అవ్వడం, అసలు బెయిల్ ఇచ్చినట్టే తెలియకపోవడం, ఎప్పుడు బయటకు వచ్చాడో తెలియకపోవడం, అసలు ఎప్పుడు వెళ్ళాడో తెలియకపోవడం, వెళ్ళలేదో తెలియకపోవడం, ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి చూడండి borugadda అంశంలోని. అంటే ఏదో జరుగుతుంది, ఎవరు అంతలాగా బ్యాకింగ్ మనకి అని ఆలోచించాలి. ఆ వ్యక్తికి అంత జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం ఏంటి? హోటళ్ళకి తీసుకెళ్ళడం, పోలీస్ స్టేషన్లోనే ఆయనకి పడక ఏర్పాటు చేయడం. ఇప్పుడు బయటికి వెళ్ళినట్టు తెలియదు, వచ్చినట్టు తెలియదు. స్టేషన్లోనే అలాగే జరిగింది, జైల్లోనే అలాగే జరుగుతుంది.
చాలా ఆశ్చర్యంగా ఉంది, చూడాలి. ఇక మరోసారి బెయిల్ పొడిగించాలని కోరిన borugadda అండి, తిరస్కరించిన న్యాయస్థానం. ఇది అసలు ట్విస్ట్ ఇక్కడ. ఎందుకంటే ఇప్పుడు వరకు కూడా ఇతను జైలుకి వెళ్ళిపోయాడు అనుకుంటారు. న్యాయ ఇప్పుడు జడ్జి ఉన్నారు అంటే బెయిల్ అప్లై చేశారనుకోండి, అది చూస్తారు, ఇవ్వచ్చా ఇవ్వకూడదా, అందులో ఉన్న అంశాలు ఏంటని చూస్తారు. ఇవ్వాలంటే ఇస్తారు, లేకపోతే సారీ అనేస్తారు, అయిపోద్ది. అయిపోయిన తర్వాత బెయిల్ ఇచ్చాము, మళ్ళీ అతను జైల్లోకి వెళ్ళాడా లేదా అన్నది ఆయనకి తెలీదు. కానీ ఇక్కడ ఏమైంది, ఈయన మళ్ళీ బెయిల్ కోరాడు పొడిగించాలని. నువ్వు లొంగిపోలేదు, నువ్వు వెనక్కి రాలేదు, మళ్ళీ దీన్ని పొడిగించాలి అంటే దీన్ని న్యాయస్థానం తిరస్కరించి ఫుల్గా లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చింది అని వస్తున్న వార్తలు. ఇది వాళ్ళే చెప్పాలి, జైలు అధికారులే మాట్లాడాలి. మార్చి పదకొండున సాయంత్రం ఐదు గంటల లోపు లొంగిపోవాలని నీకు ఆదేశం ఇచ్చాం. కళ్ళు మూసుకుంటే అనిల్ ఏదైనా చేస్తాడని న్యాయస్థానం. ఇది చాలా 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 జాగ్రత్తగా గమనించాల్సిన అవసరం. న్యాయస్థానం మాట్లాడినట్టుగా వస్తున్న వార్తలు కానీ నిజమైతే పదకొండవ తేదీ సాయంత్రం ఐదు గంటలకి లొంగిపోవాల్సిన borugadda అనిల్ ఎక్కడికి వెళ్ళాడు అన్నది ఒక ప్రశ్న అయితే, మరొకటి బెయిల్ పొడిగించాలని చెప్పి ఆయన అప్పీల్ చేసుకోవడంలో తప్పు లేదు. కానీ కళ్ళు మూసుకుంటే న్యాయస్థానం మాట్లాడిన మాట్లాడిన వైరల్ అవుతున్న పాయింట్లు అండి ఇవి. కళ్ళు మూసుకుంటే అనిల్ ఏదైనా చేస్తాడని న్యాయస్థానం. ఎందుకు ఇంత ట్రస్ట్ చేసి నేను మాట్లాడుతున్నానంటే, ఎందుకు నేను రిపీట్ రిపీట్గా మాట్లాడుతున్నాను అంటే, ఎందుకు దీన్ని ఇంత నొక్కి చెబుతున్నాను అంటే దానికి ఒక అర్థం ఉంది. ఎందుకంటే గతంలో ఇతను మాట్లాడిన వీడియోలు, ఇతను హెచ్చరించిన వీడియోలు, అందుకనే న్యాయస్థానం కూడా ఆ విధంగానే ఈ అంశంలో మాట్లాడిందండి. కళ్ళు మూసుకుంటే అనిల్ ఏదైనా చేస్తాడని న్యాయస్థానం. ఏదైనా చేస్తాడంటే ఎన్నో అర్థాలు ఉన్నాయి. తెగించినోడికి ఏముంటుంది? ఎవరో ఇబ్బంది పడాలి, ఎటు నుంచి ఏ రకంగా వస్తుందో తెలియదు. ఆయన బైక్ ఆ రకంగానే ఉండేది, ఎక్కడికో తగిలించిన షర్ట్ వేసుకుంటూ వెళ్ళిపోయి నరికేస్తానని వాడు ఏదో లాక్కుండి పోతానని కూడా ఉండు బండికి. ఒక బయట ప్లే చేస్తానండి. ప్లే ప్లే చేసిన తర్వాత దాని గురించి, ఎందుకంటే ఈ టాపిక్ వచ్చింది కాబట్టి జడ్జిలే ఈ రకంగా మాట్లాడుతున్నారంటే దానికి కారణం ఏంటన్నా చూపించాలి.
ఆగలరా. ఇంట్లో హ్యాంగర్కి తగిలించిన సొక్కా వేసుకొని బయటకు వస్తే అన్నీ తెగిపోతాయి అన్నీ. ఆ తర్వాత నీ పిల్లల్ని, నీ ఇంట్లో ఉన్న నీ పిల్లల్ని ఎతికి మరీ నాలాంటి వాడికి అప్పు చెప్పాలి.
రైట్, ఇదండి ఇంట్లో హ్యాంగర్కి తగిలించిన చొక్కా అట, ఆ చొక్కా కానీ ఈయన వేసుకుంటే ఏదన్నా చేసేస్తాడటండి. మరి ఎలాంటి అహంకారం, ఆ ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది? వైసీపీ వాళ్ళు అంటే borugaddaకు మాకు సంబంధం ఏంటి, borugadda ఎవరండి, ఎవరైనా ఏం చేస్తుంటారండి అని వీళ్ళు అడుగుతారు.
మాకు సంబంధం లేదని. సో ఇప్పుడు ఈయన చూస్తే అక్కడ ఎలగడుతున్నాం, ఇక్కడ ఎలగట్టేస్తామని చెప్పి ఈయన మాట్లాడుతుంటాడు. ఇక రాజమండ్రి జైల్లో సకాలంలో సరెండర్ కాకపోవడంపై తీవ్ర ఆగ్రహం. ఇష్టం వచ్చినప్పుడు లొంగిపోతానంటే కుదరదన్న కోర్టు. ప్రాథమిక దర్యాప్తు వివరాలు కోర్టు ముందు ఉంచాలని పోలీసులకు ఆదేశం. పోలీసుల మెడకు చుట్టుకుంది ఇది. అసలు ఏం జరిగింది, ఏం జరిగింది అసలు చెప్పు స్వామి, ఏం జరిగిందో అని అడుగుతున్నాడు పోలీసుల్ని. చెప్పాలి కదా, రిపోర్ట్ ఇవ్వాలి కదా, బెయిల్ మీద ఉన్నవాడు ఎక్కడున్నాడు అన్నది ఫోకస్ పెట్టాలి కదా. అదేమీ లేదు, లేదని వస్తున్న వార్తలు ఉంటే ఓకే, వెల్ అండ్ గుడ్, అది ఎవరైనా అండి. బోరుగడ్డపై కోర్టు ధిక్కరణ కేసు మళ్ళీ బిగుసుకున్నాడు. ఎందుకు సరెండర్ కాలేదని కాలేదో వివరణ ఇవ్వాలని కోరిన కోర్టు. అంటే ఫస్ట్ నెమ్మదిగానే చెప్తారు, తేడా వచ్చిందనుకోండి, మనం ఎవరినో మాట్లాడినట్లుగా న్యాయస్థానాల మీద కూడా మాట్లాడదాం అనుకోండి, ఇలా ఉంటే అది వేరే రకంగా ఉంటుంది. ఇంకా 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 మనకి చూడటం ఉండదు ఇంక బయట ప్రపంచాన్ని. సో ఇదే ఓకే, ఇది మాట్లాడదాం. మాట్లాడినప్పుడు ఇంకొక బయట కూడా చూద్దాం, ఎందుకంటే దానికి దీనికి కూడా చాలా లింకులు ఉన్నాయి. కోర్టు ఎందుకు సీరియస్ అవుతుంది. ఇంకో బయట ప్లే చేయండి.
సీఎం జగన్మోహన్ రెడ్డి గారు గోయింగ్ ఫర్ గర్జన. అదే రోజు ప్యాకేజీ పవర్ స్టార్ పావలాగాడు pawan kalyan గారు కూడా వైజాగ్ ఏదో వస్తున్నాడని చెప్పి జాగ్రత్తగా యూనివర్సిటీకి లాక్కుపోతాను నిన్ను బండికి కట్టుకొని, నువ్వు రావాలి ఆ రోజు. నీ కొడుకు నీ నీకొక స్టాండ్ ఉందా? నీ స్టాండ్ అంతా చంద్రబాబు నాయుడు గారు ఆడు కొడుకు ప్యాకేజీలు తీసుకుంటాం ఆయన చెప్తే అది చేయటం, ఇద్దరికి నూకలు చెల్లిపోయినాయి ఆంధ్రప్రదేశ్లో. ఈరోజు నువ్వు మాట్లాడే మాట, నువ్వు చేసే ప్రతి పని రెండు వేల ఇరవై నాలుగులో నిన్ను నమ్ముకొని బయటకు వచ్చిన జనసేన కార్యకర్తల్ని నడి రోడ్డు మీద ఇంకేమనుందా? ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చిన, జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజలు ఇచ్చిన మద్దతు దాన్ని చూసి ఓరవలేక ఏ మాత్రం, అంటే మీ అయ్య పేరుందో నాకు తెలీదు, రంగులేసుకుని ఎగిరి డబ్బులు సంపాదించుకున్న మీరు. అదే విధంగా నువ్వు ఆడపిల్లలకి విలువ ఇవ్వకుండా ఆడపిల్లల్ని కార్లు మార్చినట్టు మార్చి ఒక తిడుతున్నారా ఆడవాళ్ళు నిన్ను. అమ్మ బు నిజంగా నువ్వు ఏదో సినిమాలో చూసినా నేను, వాడెవడో హిందీ యాక్టర్ పోలీసు వేషం వేస్తాడు, వాడికి ఆల్రెడీ వాడు, నాకు అదే అర్థమైంది, నువ్వు కూడా అట్లా బిల్డప్ ఇస్తున్నావు, ఏం లేదు నీ దగ్గర మ్యాటర్ అని. ఒక విషయం చెప్పదలుచుకున్నా, వైజాగ్ రా, నీకు సమాధానం ప్రజలు ఎట్ట చెప్తారో చూస్తావు, కానీ నీకు చూపిస్తా మళ్ళీ తొందరలోనే నువ్వు పైకి పోయే రోజులు దగ్గరలో ఉండయి.
ఇదండి. అసలు ఎన్ని బీప్లేస్ అని చూసారా? దాని అర్థం ఏంటి? చెవులు మారుమోగిపోతాయి అవి కానీ వింటేనే. ఎన్ని ఒకటా రెండా కంటిన్యూగా బీపులు పడతానే అంటే ప్రతి మాటకి కూడా, మాటకి ముందు మాటకి తర్వాత కూడా బూతు తప్ప ఇంకొకటి మాట్లాడడం చేత కాదేమో. మరి ఏ యూనివర్సిటీలో ఆయన చదువుకున్నాడో, బాగా చదువుకున్నానని చెప్తుంటాడు. చదువుకోవచ్చు, చదువు అన్నది జ్ఞానాన్ని లేపాలి కానీ ఈ రకమైన రాక్షసత్వాన్ని నేర్పకూడదు కదా. ఎన్ని బూతులు, ఎన్ని బూతులు, ఎన్ని మాటలు, ఎన్ని మాటలు, ఒకటా రెండా? సో పైకి పోతావు. ఎవరు? pawan kalyan గారిని హెచ్చరిస్తున్నాడు ఈయన. ఇప్పుడు జడ్జి ఏం చెప్పారండి? ఆదమరిస్తే borugadda ఏదన్నా చేస్తాడు. ఏమనుకోవాలి? ఎవరు దీనికి బాధ్యులు? ఎవరున్నారు దీని వెనకాతల? ఎందుకు ఈ ఆలస్యం? ఎందుకు ఈ అలసత్వం? ఇవి వస్తున్న ప్రశ్నలు. సమాధానం ఎవరు చెప్తారు? నిజంగానే బయట ఉంటాడా, లోపల ఉన్నాడా? టెన్షన్ ఉంది జనసైనికుల్లో, వీర మహిళల్లో కూడా ఇది టెన్షన్ ఉంది. ఇప్పుడు దాకా వాడు అరెస్ట్ అయిపోయాడు, అతను లోపల ఉన్నాడో అనుకుంటున్నారు, కానీ బయటే ఉన్నాడని తెలిస్తే వాళ్ళకి షాక్ అయ్యారు. ఏంటి బయట ఉండడం ఏంటి, లొంగిపోయాడు కదా అని. ఎవరు దీని మీద మాట్లాడట్లేదు. ఎప్పుడు బయటికి వెళ్ళాడో చెప్పరు, ఎప్పుడు వస్తున్నాడో తెలీదు, ఎవరికీ కనిపించకుండా అంత జాగ్రత్తగా దాయవలసిన అవసరం ఏముంది? అతను లొంగిపోలేదు. మార్చి పదకొండో తేదీని సాయంత్రం ఐదు గంటల లోపు మళ్ళీ రావాలి, రాలేదు. ఎందుకు అది బయట పెట్టలేదు? ఎందుకు లుకౌట్ నోటీసులు ఇవ్వలేదు? అవసరం లేదా? టెక్నికల్గా ఇది ఉంటుందా? ఈ రకంగా చెయ్యొచ్చా? చూడాలి. అది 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 కూడా చూడాలి, ఎందుకంటే చాలా తీవ్రంగా తీసుకోవాల్సిన అంశం ఇది. రాజమండ్రి జైల్లో సకాలంలో సరెండర్ కాకపోవడంపై కోర్టు తీవ్ర ఆగ్రహం. ఇష్టం వచ్చినప్పుడు లొంగిపోతానంటే కుదరదన్న కోర్టు. నీ జాగీరు కాదు ఇది, మీ ఇల్లు కాదు, లేకపోతే నువ్వు రెంట్కి తీసుకున్నావు కాదు ఇది, నీకు నచ్చినప్పుడు వెళ్ళడానికి నచ్చినప్పుడు రావడానికి అని కోర్టు ఇది, ఉన్నత న్యాయస్థానం. వాళ్ళు ఇచ్చిన శిక్ష లేకపోతే వాళ్ళు ఇచ్చిన డైరెక్షన్, దాన్ని నువ్వు తూచా తప్పకుండా పాటించాల్సిందే. ఇక్కడ నీకు నచ్చినట్టు చేస్తానంటే కుదరదు అంటున్నారు. ఇక ప్రాథమిక దర్యాప్తు వివరాలు కోర్టు ముందు ఉంచాలని చెప్పి పోలీసులకు కూడా ఆదేశం ఇచ్చారు. సీరియస్ అయ్యారట. అసలు ఏమైంది? ఎక్కడున్నాడు? ఉన్నాడా లేదా? ఎట్నుంచి ఎటన్నా వెళ్ళొచ్చు కదా. ఈ రోజుల్లో ఏముంది?
అడుగు తీసి అడిగేస్తే విమానం, డబ్బులు పోతే పోనీ అని చెప్పి ఎక్కడికైనా వెళ్ళిపోవచ్చు. అలా కానీ జరిగితే దీనికి ఎవరు బాధ్యులు? ఇది ఇది కూడా అనుమానం వస్తుంది. చాలా అనుమానాలు ఉన్నాయండి ఇందులోని. ఏది నిజమో ఏది అబద్ధమో ఏం జరుగుతుందో ఏం జరగదన్న తర్వాత అంశం. ఇందులో ఉన్న అంశాలు చాలా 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 భయంకరంగా ఉన్నాయి. అసలు ఎక్కడ ఈ మధ్యకాలంలో మనం చూడలేదు, ఎక్కడో ఏదో సినిమాల్లో చూస్తుంటాం కానీ ఈ ట్విస్టులన్నీ ఇందులో లేవు. మామూలుగా ఎవరు ఉండరు, ఏ నాయకులు కూడా. బెయిల్ ఇస్తే బెయిల్ అంటారు, జైలు అంటే జైలు అంటారు. వల్లభనేని వంశీ ఉన్నారు, ఆయన ఎక్కడ ఉన్నాడో ఏంటో అంత కలమని తెలుస్తున్నది. నందిగం సురేష్ ఆ రకంగానే ఉంది. ఇంకోళ్ళు అరెస్ట్ చేస్తే వాళ్ళు లేకపోతే ముందస్తు బెయిల్ తీసుకుంటున్నారు. కానీ ఈ రకంగా మధ్యంతర బెయిల్ తీసుకోవడం, బయటికి వెళ్ళిపోవడం, వస్తానని రాకపోవడం, మళ్ళీ దానికి ఏమో పొడిగింపు కావాలని అడగడం, ఈ ఇది ఎక్కడ వినలేదు, చూడలేదు. ఇంత సీక్రెట్గా ఎందుకు, ఇంత గోప్యంగా ఎందుకు ఉంచుతున్నారు అన్నది ఇప్పుడు చాలా మందిలో వస్తున్న ప్రశ్న. ఇది నిజమైతే ఇక ప్రిలిమినరీ ఎంక్వైరీ రిపోర్టును దాఖలు చేయాలని కూడా ఆదేశాలు జారీ చేశారు, ఆదేశాలు జారీ చేయడం జరిగింది. తల్లి అనారోగ్యం పేరుతో బెయిల్ గడువు పొడిగింపు అన్నది ప్రధానంగా వస్తున్నది. మరొక ముఖ్యమంశం అండి, బోరుగడ్డపై కోర్టు ధిక్కరణ కేసు కూడా ఇప్పుడు పెట్టినట్టు. అంతేకాకుండా ఎందుకు సరెండర్ కాలేదో వివరణ కోరిన కోర్టు దీంతో పాటుగా ఫేక్ మెడికల్ సర్టిఫికెట్తో బెయిల్ పొందడంపై కోర్టు ధిక్కరణ కింద విచారణ చేస్తామన్న కోర్టు. అంటే ఇప్పుడు ఉన్నందు కూడా ఒక ఎత్తు, ఇప్పుడు వచ్చిన కేసులు అవనివ్వండి, వాళ్ళని తిట్టడం, బూతులు, ఎక్కడ పడితే అక్కడ కేసులు పెట్టడం, ఎఫ్ఐఆర్ నమోదవడం. ఇప్పుడు కోర్టు కూడా పూర్తిగా ఇన్వాల్వ్ అయ్యింది. ఒకటి ఫేక్ సర్టిఫికెట్ అని, మరొకటి కోర్టుని ధిక్కరించారు, ఏదో మాయమాటలు చెప్పి దొంగ సర్టిఫికెట్లు చూపించి బెయిల్ పొందారు. పొందిపోని సవ్యంగా వచ్చారా అంటే అది లేదు. చాలా నేరం ఇది, కఠినమైన నేరం ఇది. ప్రతి ఒక్కరిని ఇదే చేస్తారు, ఆదర్శంగా తీసుకోండి. కోర్టు చాలా సీరియస్గా ఉంది. మిగతా కేసుల గురించి వాళ్ళకి ఓకే జడ్జిమెంట్ ఇస్తారు, ఎఫ్ఐఆర్లను పెట్టి దాని మీద ప్రొసీడింగ్స్ జరుగుతుంటాయి, అది నడుస్తూనే ఉంటుంది. కానీ ఇది ఇది డైరెక్ట్గా కోర్టుకు సంబంధించిన అంశం, న్యాయమూర్తికి సంబంధించింది, న్యాయస్థానాలకు సంబంధించిన అంశం ఈ ధిక్కరణ అన్నది. దీని మీద వాళ్ళు ఎటువంటి యాక్షన్ అన్న తీసుకోవచ్చు, దీని మీదే సీరియస్ అవుతున్నారు. ఇక హైకోర్టుకు నకిలీ మెడికల్ సర్టిఫికెట్ ఇచ్చిన అనిల్ అనిల్ మోసంపై హైకోర్టు సీరియస్. ఇక డాక్టర్ను కూడా విచారించనున్న కోర్టు, డాక్టర్ను కూడా రమ్మన్నారట, బాబు నువ్వు ఏ బేసిస్ మీద ఇచ్చాను సర్టిఫికెట్, ఓసారి వచ్చి కనిపించెళ్ళని. ఇక కేసు నమోదును ఆదేశించే అవకాశం, అనిల్పై పట్టాభిపురం స్టేషన్లో పీటీ వారెంట్. ఇది చూడండి, ఇంకా ఇప్పుడు మొదలవుతున్నది, ఇప్పుడు కళ్ళు తెరిచారు. చెన్నై అపోలోకు వెళ్ళని borugadda, ఎక్కడైతే వాళ్ళ అమ్మగారికి ఆరోగ్యం బాగాలేదు, ఎక్కడైతే వాళ్ళ అమ్మగారు ఇబ్బందిగా ఉన్నారో, మా అమ్మగారికి నేనే దిక్కు, నేను లేకపోతే మా అమ్మగారు ఏదో అయిపోతారని చెప్పి ఫేక్ సర్టిఫికెట్ తోటి ఏదైతే బెయిల్ తీసుకున్నాడో, ఎక్కడైతే చెన్నై అపోలో ఆసుపత్రి అని చెప్పాడో అసలు ఆయన ఆసుపత్రికే వెళ్ళలేదట.
అసలు చెన్నైయే వెళ్ళలేదు, చెన్నై వెళ్ళినా అక్కడి నుంచి ఎక్కడికైనా వెళ్ళిపోయాడా? ఇది తెలియాల్సిన అవసరం ఉంది, ఇది నిరూపించాల్సిన అవసరం ఉంది. పీటీ వారెంట్ జారీ అయ్యింది, లుకౌట్ నోటీసులు ఉండాలి. ఆయన ఎక్కడెక్కడ ఉన్నాడో ఏంటో, పాస్పోర్ట్లు అవి సీజ్ చేశారో లేదో అవన్నీ కూడా బయటకు వస్తాయి. అసలు ఆయన బయటకు వచ్చినట్టే ఎవరికీ తెలియట్లేదండి, ఎవరు చెప్పట్లేదు. మళ్ళీ వెళ్ళిపోయాడు అనుకున్నారు పదకొండవ తేదీ సాయంత్రం, కానీ వెళ్ళలేదని కదా ఇప్పుడు బయటకు వస్తున్న విషయాలు. మరి దీని మీద ఖచ్చితంగా మాట్లాడాలి. ఒకవేళ ఆయన లోపల ఉన్నారనుకోండి, ఆయన లోపలే ఉన్నాడు, ఎక్కడికి పోలేదు, ఇదేదో బయటకు వస్తుంది, ఏదో గాసిప్స్ వస్తున్నాయంటే గుడ్. కానీ లేకపోతే చాలా తీవ్రంగా తీసుకోవాలి. ఆయన అన్న మాటలు, ఆయన ఇచ్చిన హెచ్చరికలు ఎటువైపు అన్నా వెళ్ళొచ్చు. ఇక చెన్నైలో అపోలోకు వెళ్ళని borugadda అనిల్ తల్లికి సర్జరీ చేయించిన కూతుళ్ళు, ఇది కూతుళ్ళు సర్జరీ చేయించారు, ఈయనైతే వెళ్ళలేదట. ఇది ఆయన ఏ బేస్ మీద బెయిల్ తీసుకున్నాడో అది ఆయన సక్రమంగా నిర్వర్తించలేదు. తీసుకున్న బెయిల్కి మళ్ళీ రిటర్న్ వస్తానన్నారు, అది లేదు, గడువు దాటిపోయిందని. ఇక borugadda చెన్నైలోనే ఉన్నానంటూ సెల్ఫీ వీడియో, ఇది ఇదొకటి వస్తుంది, అది ముందుదా వెనకతో చూడాలి. ఇక నిజాలు నిగ్గు తేల్చిన పోలీసులు, అన్ని కోణాల్లో విచారణ చేసిన పోలీసులు ఫేక్ సర్టిఫికెట్ నిజమని తేలితే తీవ్రమైన శిక్ష తప్పదు. అంతేకాకుండా అనిల్పై కోర్టు ధిక్కరణ చట్టం కింద శిక్ష కూడా ఖచ్చితంగా పడే ఛాన్స్ ఎక్కువగా కనిపిస్తుంది. హైకోర్టు ఆదేశాలు borugadda భవిష్యత్తును ప్రభావితం చేయనున్నాయి ఖచ్చితంగా. ఇక అంతేకాకుండా తదుపరి విచారణలో ఏ నిర్ణయం వస్తుందోనని సర్వత్రా ఉత్కంఠ. రాజకీయ వర్గాల్లో కూడా చర్చనీయాంశంగా ఇది మారింది. ఎందుకంటే అందరికీ ఇది షాకే. borugadda గురించి ఇంకెవరు తెలియనో లేరు లేరు, అంత పాపులర్ అయిపోయాడు ఆయన. ఏ విషయంలో అయితే అవనీయండి, ఇంకా అది మనం అన్నీ వదిలేసుకుంటే ఏ విషయంలోనైనా పాపులర్ అయిపోవచ్చు, మంద కాదు అనుకుంటేనే. సో ఇది అంతే. ఆయన నోటికి తాళం లేదు, అది కాదు అనుకున్నాడు నాలుకని అని సైడ్ పాపులర్ అయిపోయాడు జనాల్లోనే. అది ఎవరు తిట్టుకున్నా ఎవరు కొట్టుకున్నా మన పాపులారిటీ రావాలనుకుంటే కొంత కొంతమంది ఇంతే, ఇది ఒక పైత్యం. సో ఇవన్నీ ఒక ఎత్తు అయితే వాళ్ళ తల్లిగారికి ఇచ్చింది ఫేక్ సర్టిఫికెట్ అని, ఈయన చెన్నై వెళ్తున్నాడని, అపోలో హాస్పిటల్ ఏదో చేస్తున్నారని, ట్రీట్మెంట్లకు వెళ్తారని, నా తల్లికి నేనే దిక్కరణం అని, ఇవన్నీ కూడా ఫేక్ అని తేలిని కోర్టు ధిక్కరణ కేసు కూడా నమోదైంది, పీటీ వారెంట్లు నమోదైనవి. అసలు పాస్పోర్ట్ సీజ్ చేశారా లేదా అనిల్ది, అసలు ఉన్నాడా, ఉంటే ఎక్కడున్నాడు, చెన్నైకి వెళ్లకుండా ఏం చేస్తున్నాడు? ఇలాంటప్పుడు బెయిల్ మీదకి వెళ్ళినప్పుడు పోలీసులు ఒక డ్యాగ కొన్ని వేస్తారండి ప్రతి వాళ్ళ మీదని. అలా వేయకుండా విచ్చలవిడిగా వదిలేరు. వాళ్ళు మళ్ళీ రావాలి కదా, ఆ తీసుకొచ్చి బాధ్యత కూడా వీళ్ళదే. జైలు సిబ్బంది, పోలీసులు వీళ్ళని మళ్ళీ ముంచేయడం. గతంలో ఆ హోటల్లోని ఆ ట్రీట్మెంట్లు, బిర్యానీలు, స్టార్ హోటళ్ళు ఈ ఈ తతంగం అయింది కదా. ఆ తతంగం అయినప్పుడు కొంతమంది పని అయ్యింది. ఆ తర్వాత ఏవో పోలీస్ స్టేషన్లో కొన్ని చేశారని కొన్ని చేసింది. అంటే ముఖ్యంగా జనసేన వీర మహిళలకు, అలాగే జనసేన నాయకులకు, మెగా అభిమానులకు, తెలుగు తమ్ముళ్ళు, తెలుగు మహిళలకు ఇది అస్సలు డైజెస్ట్ కావట్లేదు. ఇంత అంటే అంత బాధలు పడ్డారు వాళ్ళు. ఇతను ఒక్కొక్క మాట అంటే వాళ్ళు గుణపం ఇచ్చి పొడిచినట్టుగా ఉండేది, గుణపాలతో పొడిచినట్టు ఉండేది గుండెల్లోని. ఎందుకంటే అంత ప్రేమ వాళ్ళ నాయకులు అంటే వాళ్ళకి. అలాంటిది వాళ్ళ కుటుంబ సభ్యుల మీద, వాళ్ళ పిల్లల మీద, ముక్కుపచ్చలాడిన పిల్లల మీద అంత నీచంగా మాట్లాడితే ఎలా ఉంటుందండి వాళ్ళకి?
గుండెలో పొడిచినట్టు ఉండదా? అలాంటి మనిషి ఈరోజు మళ్ళీ కూడా తనకు నచ్చినట్లుగా ఆడతా పాడతా హాయిగా బయట తిరుక్కుంటా, ఆయనకి నచ్చినప్పుడు వెళ్తున్నాడట, నచ్చినప్పుడు వస్తున్నాడట, ఎక్కడున్నాడో తెలియదు, ఏం చేస్తున్నాడో తెలియదు, ఎప్పుడు విడుదలయ్యాడో తెలియదు, ఎప్పుడు వస్తాడో తెలియదు. ఇంత దారుణమా ప్రభుత్వం వాళ్ళదుండి? ఇది వాళ్ళ బాధ. మా ప్రభుత్వం ఉండి ఇంత జరుగుతుంటే ఎవరితో చెప్పుకోవాలి? ఇప్పుడు ఎవరితో చెప్పుకుంటారు? వడ్డించే వాళ్ళే వాళ్ళైతే ఇంకెవరితో చెప్పాలి? నాకు పెట్టలేదు నా ప్లేట్లో అంటేని వడ్డించినోడు మన కుటుంబ సభ్యుడు, నా ప్లేట్లో పెట్టలేదు, నాకు అది ముద్ద నోటికి వెళ్ళడానికి లేదు అంటే ఎవరిని అడుగుతాం? ఇంకా ఎవడో ఇంకోటి అనుకోండి అడుగుతాం, బాబు నాకు కొద్ది పెట్టయ్యా అని. పెట్టేవాడే నీ వాడైనప్పుడు నీ కంచానికి అది రాకపోతే ఇది అలాగే ఉంది. ప్రభుత్వం ఉండి ఇంత పెద్ద మ్యాండేటరీ ఉంది, ఏమీ కాని ఒక వ్యక్తి గురించి ఇంత చర్చ నడుస్తున్నది, ఇంత దారుణంగా మాట్లాడిన వ్యక్తి విచ్చలవిడిగా హ్యాపీగా హాయిగా షికారులు చేస్తున్నాడంటే మరి వాళ్ళే ఆలోచించుకోవాలి. మరి దీని పర్యవసానం ఎటు వెళ్తుంది? ఇది వేరే వాళ్ళందరూ కూడా ఆదర్శంగా తీసుకుంటే చాలా ఇబ్బంది పడే అంశం ఇది. చూద్దాం ఏం జరుగుతుందో.